హీ ఐ మీన్ పుట్స్ సమ్ ప్రతి దాని కొరకు తను ఒక కాలము కాలము నిర్ణయిస్తాడు దేవుడు దైవికమైన ఆ పట్టిక వెల్ నోన్ ఈవెంట్ మనకి తెలిసిన ఆ యొక్క సుపరిచిత సంఘటన కానాలో జరిగిన ఎప్పుడైతే ఆ ద్రాక్ష రసము అయిపోయిందో మదర్ ఆఫ్ జీసస్ కేమ్ టు జీసస్ ఆ యొక్క మరియా క్రీస్తు ప్రభు వారి తండ్రి తల్లి యేసు క్రీస్తు ప్రభు వారి దగ్గరకు వచ్చి మైసండ్ సంథింగ్ తన అంటుంది కుమారుడా ఏమైనా చెయ్యి బట్ వాట్ షీ హీ వాస్ టెల్లింగ్ అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా జవాబు జవాబిచ్చినారు ఉమెన్ మై టైం హాస్ నాట్ కమ్ అమ్మ నా యొక్క సమయం ఇంకా రాలేదు ఫర్ ఎవ్రీథింగ్ గాడ్ గాట్ టైం ప్రతిదాని కూడా దేవుడు సమయము నిర్ణయించినాడు లార్డ్ జీసస్ క్రైస్ట్ కేమ్ టు దిస్ వరల్డ్ ఇఫ్ యు రీడ్ గలేషియన్స్ 4:4 గలేదిలో రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనము చదివినట్లయితే లార్డ్ జీసస్ క్రైస్ట్ ద ఫాదర్ ద సన్ ఇన్ ఫుల్నెస్ ఆఫ్ సెంట్ కాలం సంపూర్ణమైన దేవుడు తన ఈ లోకానికి పంపించినాడు ఆల్సో ఇఫ్ యు సీ చాప్టర్ అదే విధంగా ప్రసంగి ఎవ్రీథింగ్ పంపించినా ఎవరింగ్ టైమ్ ప్రతిదానికి కూడా ఒక సమయము నిర్ణయించబడింది ఏ టైం టైం టు టు మేక్ పీస్ వార్ ఎప్పుడైతే సమాధానం చేసుకున్న ఒక సమయము అదే విధంగా యుద్ధముకు వెళ్ళటకు ఒక సమయము రీసెంట్లీ ఇఫ్ యు వాట్ The American president spoke in Israel Knesset. గత దినాల్లో మీరు చూసుకున్నట్లయితే అమెరికా అధ్యక్షుడు ఇస్రాయేల్ కెనసత్ లో తను మాట్లాడిన మాటలు మీరు వింటే పార్లమెంట్ ఆ యొక్క ఇస్రాయెల్ పార్లమెంట్ ఆ శాసనసభలో తను మాట్లాడినప్పుడు అండ్ ఎట్ ఆ సమయంలో ద ఇస్రాయలీ ప్రైమ్ మినిస్టర్ మిస్టర్ బెంజమిన్ నెతన్యాహు ఇస్రాయేల్ కు చెందిన ఆ యొక్క ప్రధాన మంత్రి బెంజమిన్ నెతన్యాహు అనే కోటెడ్ ఫ్రంప్టర్ త్రీ ఆయన ప్రసంగి మూడో అధ్యక్ష తన మాటలు మాట్లాడినాడు వెన్ ద రెఫ్యూజిస్ ఆర్ బీయింగ్ బ్రాట్ బ్యాక్ ఆ యొక్క శతాగతలు తిరిగి వస్తున్నప్పుడు అండ్ ఎట్ దట్ టైం కోటెట్ దట్ ఆ ఆ సమయంలో ఈ యొక్క మాటలు తన అంటున్నాడు టైం టు వార్ దర్ ఇస్ టైం ఫర్ పీస్ యుద్ధముకు సమయం ఉంది అదే విధంగా సమాధానం కొరకైన సమయం వాట్ ద ప్రైమ్ మినిస్టర్ సెడ్ అప్పుడు ప్రధాన మంత్రి ఏమన్నాడు యా ద టైం ఆఫ్ వార్ ఈస్ ఓవర్ నౌ ద టైం ఆఫ్ పీస్ నౌ ఆ యొక్క యుద్ధము దినములు గడిచిపోయినాయి ఇప్పుడు సమాధానము యొక్క సమయం వచ్చింది అంటున్నారు గాట్ గా నల్ ఆర్ డివైన్ టైమ్ టేబుల్ మన దేవునికి కూడా ఒక నిత్యమైన దైవిక ఆ యొక్క సమయ పట్టిక కలిగిన వాడు అండ్ రిగార్డింగ్ ద జడ్జ్మెంట్ టు ఫాలో అప్ ఈజిప్ట్ అండ్ హీ గా స్పెసిఫిక్ టైం అండ్ ఐగుప్తు మీద వచ్చే ఆ యొక్క తీర్పుని గూర్చి ఒక ఖచ్చితమైన సమయం ఉంది ఆ జరుగుబడుతుంది అని తను చెప్తున్నాడు సో ఈ నైన్త్ చాప్టర్ తొమ్మిదో అధ్యాయంలో చూసి ఆన్ దైఫ్ టుమారో దేవుడు ఏం చెప్తున్నాడంటే ఆ యొక్క పశువుల పైన వచ్చిన ఆ యొక్క తెగులు రేపటి దినమున వస్తుంది అని చెప్తున్నాడు టుమారో అంటే రేపటి దినం వంటి టైం ఒక సమయం ఉంది వాట్ ఈజ్ వాట్ ఇట్ ఈస్ ఇండికేటింగ్ దాని నుంచి మనం ఏమి నేర్చుకోవచ్చు ద లాడ్ ఈస్ హావింగ్ కంట్రోల్ ఓవర్ టైం అండ్ హిస్ వర్డ్ ఈస్ సర్టెన్ దేవుడు కాలగమనం మీద అధికారము కలిగిన వాడు ఆయన మాట ఖచ్చితమైన మాట అండ్ దిస్ వెర్స్ ఎంఫసైజెస్ దట్ గాడ్స్ యాక్షన్స్ ఆర్ డెలిబరేట్ అండ్ ప్లాన్డ్ నాట్ ర్యాండమ్ అండ్ హెఫజర్డ్ దీ యొక్క వచనము మనకి ఏమని తెలియజేస్తుంది అంటే దేవుని యొక్క కార్యములు ఎంతో ఆలోచించి ఎంతో ఒక ఉద్దేశముతో జరగబడతాయి ఏదో ఆలోచించకుండా ఎటువంటి ఉద్దేశం లేకుండా జరగవు బై సెటింగ్ ఏ స్పెసిఫిక్ టైం ఒక సమయం నిర్ణయించడం ద్వారా గాడ్ డిమానిస్ట్రేట్స్ ఈ సావరినిటీ దేవుడు తన యొక్క సార్వభౌమత్వాన్ని తను రుజువు చేస్తున్నాడు అండ్ ఆఫ్ హిస్ జడ్జ్మెంట్ ఆర్ ఇగ్నోర్ ఎప్పుడైతే తన తన యొక్క యొక్క ఆజ్ఞలను తృణీకరించబడతాయో తీర్పు ఏ విధంగా ఖచ్చితంగా వస్తుందో దాన్ని చెప్తున్నాడు అండ్ ఈ యొక్క వచనము పరోకు అదే విధంగా ఐగుతీయులకు చువరి హెచ్చరికగా మనం చూస్తాము ఇది ఏమి చెప్తుందంటే దేవుడు ఎంతో ఓర్పు కలిగిన వాడు అండ్ ఈ అలవింగ్ టైం ఫర్ దేర్ రిపెంటెన్స్ వారు మారు మనసు పొందడానికి తను వేచి ఉన్నాడు సమయం ఇస్తున్నాడు అండ్ దట్ హిస్ జడ్జ్మెంట్స్ ఆర్ సర్టెన్ ఇఫ్ హిస్ కమాండ్స్ ఆర్ నాట్ ఒబేడ్ ఎప్పుడైతే ఆయన యొక్క ఆజ్ఞలకి విధేయత చూపకపోతే తన యొక్క తీర్పు ఖచ్చితంగా ఉంటాయి అని చెప్తున్నాడు గాడ్ వెరీ ప్రిసైజ్లీ టెల్లింగ్ టుమారో దేవుడు ఎంతో స్పష్టంగా ఎంతో ఖచ్చితంగా చెప్తున్నాడు రేపటి ఇప్పటి దినమున సీరియస్నెస్ ఆఫ్ ద సిచ్యువేషన్ ఆ యొక్క సంగతి ఆ యొక్క పరిస్థితి యొక్క తీవ్రత ఆ విధంగా ఉంది ఆల్సో దేర్ ఇమ్మీడియట్ రెస్పాన్స్ ఇస్ ఐ మీన్ రిక్వైర్డ్ వారి యొక్క వెంటనే ఆ యొక్క జవాబు అవసరం అక్కడ సో ద హిస్టారికల్ కాంటెస్ట్ ఇఫ్ యు సీ ఎక్సోడస్ నైన్ ఫైవ్ ఎక్స్ తొమ్మిదో అధ్యాయం ఐదో వచనంలోని చరిత్రాత్మక ఆ యొక్క విషయాన్ని మనం చూస్తే సంఘటన చూస్తే అండ్ ఇట్ ఈస్ సెట్ డ్యూరింగ్ ద టెన్ ప్లేగ్స్ దట్ గాడ్ బ్రాట్ అప్ ఈజిప్ట్ టు కంపెల్ ఫారో టు రిలీజ్ ద ఇజ్రాయల్స్ ఫ్రమ్ స్లావరీ ఐగుప్తు మీద దేవుడు ఆ యొక్క పది తెగుళ్ళు ఏ విధంగా తెచ్చినాడు తద్వారా పరో విడుదల చేస్తాడు అనే ఒక విషయాన్ని గురించి రాయబడింది బై దిస్ పాయింట్ చూసుకున్నట్లయితే ఈ సమయం కల్లా చాలా తెగుళ్ళు అప్పటికే ఐగుప్తు మీదకి వచ్చినాయి కానీ ఇంకా కూడా పరో ఎంతో మొండిగా తను ఈ విధంగా వివరించినాడు అండ్ కంటిన్యూ టు రిఫ్యూజ్ టు లెట్ ద దైట్స్ ఐ మీన్ గో హీ ఈజ్ నాట్ అలవింగ్ ఆ వెళ్ళడానికి తను ఇంకా వెళ్ళనియట్లేదు అండ్ దిస్ వర్స్ కమ్స్ రైట్ బిఫోర్ ద ఫిఫ్త్ ప్లేగ్ ఈ యొక్క వచనము ఐదవ తెగులు కన్నా ముందు వచనం వస్తుంది ద డెత్ ఆఫ్ ద ఈజిప్షియన్ లైవ్ స్టాక్ ఆ యొక్క ఐగుప్తి యొక్క పశువులు మరణించుట అండ్ దెమాన్స్ట్రేట్ ద ఎస్కేలేటింగ్ నేచర్ ఆఫ్ గాడ్స్ జడ్జ్మెంట్ దేవుని యొక్క తీర్పు ఏ విధంగా పైకి వెళ్తుందో లేకపోతే ఏ విధంగా ఇంకా తీవ్రమవుతుందో దాన్ని గురించి ఈ యొక్క వచనం మనకి తెలియజేస్తుంది ఏనిషియన్ ఆ యొక్క ఐగుప్తు ఒక చరిత్రాత్మక ఐగుప్తులో ఆ దినాల్లో లైవ్ స్టాక్స్ వర్ ఎ వైటల్ పార్ట్ ఆఫ్ ద ఎకానమీ అండ్ డైలీ లైఫ్ ఆ యొక్క ప్రతి ప్రజల యొక్క దయనియ జీవితంలో అదే విధంగా వారి యొక్క వ్యాపారాల్లో ఈ యొక్క పశువులు చాలా ప్రాముఖ్యమైన విషయాలు గర్ ఎసెన్షియల్ ఫర్ అగ్రికల్చర్ వారి యొక్క పొలంలో వ్యవసాయం కొరకైతే చాలా అవసరం అండ్ ఫర్ ట్రాన్స్పోర్టేషన్ దబుల్స్ అండ్ అదర్స్ ఆ యొక్క ఎదురు చూసుకున్నట్లయితే ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి ఈ విధంగా రవాణా కొరకే అవసరము అండ్ ఆల్సో ఫర్ ద రిలీజియస్ రిచువల్స్ దేవర్ ఆఫరింగ్ దోస్ లైవ్ స్టాక్ అదే విధంగా చూసుకున్నట్లయితే వారి యొక్క మత సంబంధమైన ఆచారాల కొరకై ఆ యొక్క పశువులను బలుగా వారు అర్పిస్తున్నారు అండ్ ద డెత్ ఆఫ్ దిస్ యానిమల్స్ వుడ్ హావ్ సిగ్నిఫికెంట్ ఎకనామిక్ అండ్ సోషల్ కాన్సిక్వెన్సెస్ ఈ యొక్క జంతువుల యొక్క పశువుల యొక్క మరణము వారి యొక్క సామాజికంగా అదే విధంగా ఆర్థికంగా చాలా గొప్ప నష్టము తీసుకొని వచ్చి ఉంటుంది ద ప్లేగ్ పర్టిక్యులర్లీ ఇట్ వాస్ హైలీ డివాస్టేటింగ్ ఈ యొక్క తెగులు చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా చాలా ఎంతో నాశనం తీసుకొని వచ్చింది

వితౌట్ టు రిపెంట్ దేవుడు ఎప్పుడు కూడా నీకు ఒక క్షమాపణ కోరే యొక్క తరుణం ఇవ్వకుండా తీర్పు తీర్చడు సో ఇఫ్ సీ యువలాజికల్లీ బైబిల్ సంబంధంగా మనం చూసుకున్నట్లయితే వేదాంత పరంగా చూసుకున్నట్లయితే అండ్ ఆఫ్ దేవుని యొక్క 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 సార్వభౌమత్వము తన మాట ఖచ్చితమును ఈ వచనము ఎత్తిపడి చూపిస్తుంది సో వెన్ గాడ్ డిక్లేర్ సంథింగ్ విల్ హ్యాపెన్ ఇట్ ఇట్ నాట్ ఎ పాసిబిలిటీ బట్ దేవుడు ఎప్పుడైతే ఒక ఒక కార్యము లేకపోతే పని అని చెప్పినప్పుడు అదేదో జరగ అవచ్చులే అనే విషయం కాదు కానీ ఖచ్చితంగా జరుగుతుంది సో దిస్ వర్స్ రైన్ ఫోర్స్ ది ఐడియా దట్ గాడ్ ఇన్ కంట్రోల్ ఆఫ్ టైమ్ అండ్ ఈవెంట్స్ ఈ యొక్క వచనము దేవుడు సమయము అదేవిధంగా కార్యముల యొక్క అధికారము తనలో తన కింద ఉన్నాయి అని చెప్తుంది ఆయన యొక్క తీర్పులు నీతివంతమైనవి న్యాయవంతమైన ఎప్పుడైతే ప్రజలు అవిధేయతలో ఇంకా ఇంకా జీవిస్తే ఆ యొక్క తీర్పు ఖచ్చితంగా వస్తుంది అని చెప్తుంది ఆన్ ద కాన్సెప్ట్ ఆఫ్ డివైన్ ఈ యొక్క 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 వచనము ఆ ఆ దైవికమైన ఓర్పుని కూడా కూడా మాట్లాడుతుంది ఐ టైం ఫర్ ఫర్ ద టు బిగిన్ తెగులు వచ్చే ఆరంభమయ్యే నిర్ణయించడం ద్వారా ప్రొవైడ్స్ విండో డా దేవుడు క్షమాపణ కోరడానికి ఒక అవకాశాన్ని అనుగరిస్తున్నాడు అదే విధంగా చూసుకున్నట్లయితే ఆ ఓర్పుకి ఉన్న హద్దులు కూడా మనకి ఎత్తిపట్టి చూపిస్తుంది టుమారో ఒకటి వరకు మాత్రమే సో గాడ్ ఈస్ పుటింగ్ ఏ టైమ్ అండ్ ఎ లిమిట్ ఫర్ హిస్ పేషన్స్ దేవుడు తన యొక్క ఓర్పుకు ఒక హద్దు లేకపోతే ఒక సమయము నిర్ణయిస్తున్నాడు హి వాంట్ టు బి మెర్సిఫుల్ ఇఫ్ యు రిపెంట్ నౌ ఒకవేళ ఇప్పుడు మీరు క్షమాపణ కోరితే దేవుడు కనికరమగలిగవాడే క్షమిస్తాడు సో దిస్ వెర్స్ ఇస్ కన్సైజ్ బట్ వెరీ పవర్ఫుల్ చూసుకున్నట్లయితే ఈ యొక్క వచనము చాలా చిన్నదిగా లేకపోతే కొద్ది మాటలుగా ఉందని అనిపిస్తుంది కానీ చాలా ప్రభావితమైనది చాలా శక్తి కలిగినది టుమారో ఇట్ సో మెనీ మీనింగ్ రేపు అనే మాటకి చాలా అర్థాలు ఉన్నాయి సో స్ట్రక్చర్ ఇస్ వెరీ డైరెక్ట్ విత్ గాడ్ మేకింగ్ ఎ స్టేట్మెంట్ వాట్ విల్ విల్ హ్యాపెన్ హ్యాపెన్ అండ్ వెన్ ఇట్ ఈ యొక్క వచనంలో ఉన్న విషయాలు చూసుకున్నట్లయితే చాలా స్పష్టంగా దేవుడు ఏమి జరగబోతుంది ఎప్పుడు జరగబోతుంది అనే మాటలు చెప్పడం మనం చూస్తాము అండ్ ద అర్జెన్సీ ఆఫ్ ద వార్నింగ్ ఆ రేపు అనే మాట వాడడం ద్వారా ఎంత తొందరగా లేకపోతే వెనువెంటనే తొందరగా జరగబోతుంది అనే విషయాన్ని మనకు తెలియజేస్తుంది హెయిర్ ఇజ్ అవర్ ద లార్డ్స్ ఏ టైమ్ ఈ మాట ద్వారా దేవుడు ఒక సమయం నిర్ణయించినాడు ఇట్ అండర్స్కోర్స్ ద ఇంటెన్షనాలిటీ ఆఫ్ గాడ్స్ యాక్షన్స్ దేవుని యొక్క కార్యములలోని ఉద్దేశాన్ని మనకు తెలియజేస్తుంది నాట్ అ రెండమేవెంట్ బట్ డెలివరీ యాక్ట్ ఆఫ్ జడ్జ్మెంట్ దట్ హాస్ బిన్ ప్లాన్ అండ్ ఇట్ విల్ అక్కర్ ఎగ్జాక్ట్లీ గాడ్ హ్యాస్ ఏదో ఉద్దేశం లేకుండా జరగబోచున్న కార్యం కాదు కానీ ఎంతో ఆలోచించి ఒక తగిన సమయమున తీర్పును వారిపై తీసుకొని వస్తున్నాడు అనే విషయాన్ని మనకు తెలియజేస్తుంది సిమిలర్ త్రీ వన్ అదే అటువంటి వచనాలు కూడా మనము ప్రసంగి మూడు ఒకటిలో చదవచ్చు ఫార్టీ సిక్స్ టెన్ ఏషియా నలభై ఆరు పది దట్ ఈస్ ద ద ద లార్డ్ నోస్ ఎండింగ్ ఫ్రమ్ ఫ్రమ్ము ఆరంభం నుంచే తెలిసిన ఆ దేవుడు అండ్ ఆల్సో ఈ సేమ్ బోర్డ్స్ వీ కెన్ సీ టూ పీటర్ త్రీ నైన్ పేదలకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో కూడా అదే మాటలు మనం చూడొచ్చు సో హౌ కెన్ వీ అప్లై దిస్ వర్స్ ఫర్ టుడేస్ క్రిస్టియన్ ఈ దినపు క్రైస్తవునికి ఈ యొక్క మాటలు ఏ విధంగా మనం అన్వయించవచ్చు సో ఇట్ స్పీక్స్ ఆఫ్ ద సర్టెనిటీ ఆఫ్ గాడ్స్ ప్రామిసెస్ అండ్ ద ఇంపార్టెన్స్ ఆఫ్ టేకింగ్ వార్నింగ్ సీరియస్లీ దేవుని యొక్క వాగ్దానాలు ఎంత ఖచ్చితంగా ఉంటాయో మనకు తెలియజేస్తుంది తీవ్రమైనవి కన్సిడర్ ద ఏరియాస్ ఇన్ లైఫ్ వేర్ దే మైట్ బి డిలేయింగ్ ఒక విశ్వాసి తన జీవితంలో ఎటువంటి విషయాల్లో తను దేవుని యొక్క దేవుని యొక్క మాటకు అవిధేయంగా విధేయంగా ఉన్నాడో దాన్ని తృణీకరిస్తున్నాడో ఆ విషయాలకి సవాలు వేస్తుంది ఈ మాటలు థింకింగ్ అనుకోవచ్చు ఇంకా సమయం ఉందని వారు చూపించాలి జవాబు ఇవ్వాలి అనే మాట వారికి తెలియజేస్తుంది దేవుని యొక్క కాలగమనం లో చాలా శ్రేష్టమైనవి పరిపూర్ణమైనవి ఆయన యొక్క తీర్పు చాలా కచ్చితమైన తీర్పు సో క్రిస్టియన్స్ హావ్ టు ట్రస్ట్ ఇన్ ఈస్ టైమింగ్ దేవుడు క్రైస్తవుని క్రైస్తవుడు దేవుని యొక్క కాలగమనములపై తన విశ్వాసం ఉంచాలి సో ఇఫ్ యు ఆర్ బిలీవింగ్ ఏ ప్రామిస్ ఒకవేళ నువ్వు ఒక వాగ్దానాన్ని విశ్వసిస్తుంటే ఎడ్యుయేషన్స్ మే బి మేమ్స్ టు మీ డిఫికల్ట్ ఆ యొక్క పరిస్థితులు చాలా కష్టంగా ఉండవచ్చు బట్ యూ కన్ టేక్ కంఫర్ట్ దట్ ద గాడ్ హాస్ ప్రామిస్డ్ ఇట్ అన్డౌటెడ్లీ హీ విల్ ఫుల్ఫిల్ ఇట్ ఇన్ హిజ్ ఓన్ టైమ్ కానీ నువ్వు ఈ విషయంపై ఒక ఆదరణ పొందవచ్చు ఏ దేవుడైతే నీకు వాగ్దానం చేసినాడో ఆ దేవుడు

క్రూరమైనవి లేకపోతే ఎటువంటి కారణము లేకుండా ఉన్నాయని కాదు కానీ దేవుని యొక్క తీర్పు చాలా దినాలు ఆయన మాటలకి అవిధేయత చూపుట ద్వారా వస్తాయి అని మనకి తెలియజేస్తుంది అండ్ ఆల్సో బై జడ్జింగ్ ద ఈజిప్షియన్ ఐగుప్తియులపై తీర్పు తీర్చుట ద్వారా గాడ్స్ లవ్ ఇస్ ఆల్సో సీన్ ఇన్ హిస్ కమిట్మెంట్ ఇస్ పీపుల్ ద ఇజ్రాలైట్స్ తన ప్రజలైన ఇస్రాయేలుల పట్ల దేవుని యొక్క ప్రేమ పట్టింపు మనకి తెలియజేస్తున్నాడు వెనబడే అప్రెస్సెస్ హిస్ పీపుల్ ఎవరన్నా తన ప్రజలని ఈ విధంగా తొక్ గాడ్ విల్ డెలివర్ దెమ్

ప్లాన్స్ ఆర్ ప్లాన్ ఫుల్ఫిల్డ్ అట్ దైట్ టైం టు దైన్ షెడ్యూల్ దేవుని యొక్క ప్రణాళికలు సరైన సమయంలో దైవిక సమయ పట్టిక అనుసరించి అవి జరిగింపబడతాయి ఆల్సో ద సెకండ్ కమింగ్ ఆల్సో అదే విధంగా దేవుని యొక్క రెండవ రెండో ట్వంటీ ఫోర్ థర్టీ సిక్స్ మతీసు మతేసు వార్త ఇరవై నాలుగు ముప్పై ఆరు ఫోర్ థర్టీ సిక్స్ ఇరవై నాలుగు ముప్పై ఆరు బట్ అబౌట్ దట్ డే దట్వర్ నో వన్ ఏంజెల్స్ ఇన్ హెవెన్ అయితే ఆ గడియను ను తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుషుడైనను పరలోక మందలి దూతలైన కుమారుడైనను ఎరుగరు దిస్ రెయిన్ ఫోర్స్ ఇస్ ద ఐడియా దట్ గాడ్స్ టైమింగ్ అండ్ నోన్ ఓన్లీ టు హిమ్ ఈ మాటలు ఆ యొక్క దేవుని యొక్క సమయము దేవుని యొక్క కాలము ఖచ్చితంగా కేవలం ఆయనకే తెలుసు అనే మాటని ధృవీకరిస్తున్నాయి అండ్ దట్స్ వై ద బిలీవర్స్ ఆర్ టు బి వాచ్ఫుల్ అండ్ రెడీ అందుకనే విశ్వాసులు ఎంతో వేకువగా సిద్ధముగా ఉండాలి వై వై హీస్ డిలేయింగ్ ఎందుకు ఆయన ఇంకా ఇంకా ఆగుతున్నాడు బికాస్ బికాస్ మెనీ ఆఫ్ ద పీపుల్ హ్యావ్ నాట్ రిపెంటెడ్ ఎందుకంటే ఇంకా చాలా మంది క్షమాపణ మారు మనస్సు పొందలేదు యా గాడ్ హ్యాస్ గాడ్ హ్యాస్ ఈ రోజు కాదు రేపు మీ పై తీర్పు తీర్చాను కృపా కనికరాల గురించి మాట్లాడుతుంది సిద్ధపడడానికి కావాల్సినంత సమయం అనుగ్రహించాడు ఒకవేళ నువ్వు

నువ్వు సిద్ధపడు వాట్ అబౌట్ యు నీ గురించి ఏంటి ఆర్ యు గెటింగ్ రెడీ నువ్వు సిద్ధపడుతున్నావా ఆర్ యు బిజీ ఇన్ ద వర్ల్డ్లీ యాక్టివిటీస్ లేకపోతే లోక సంబంధమైన విషయాల్లో వ్యవహారాల్లో నువ్వు నిమగ్నమై ఉన్నావా లార్డ్ జీసస్ క్రైస్ట్ ఇస్ కమింగ్ సూన్ యేసుక్రీస్తు ప్రభు త్వరగా వస్తున్నాడు మే గాడ్ హెల్ప్ యు అండ్ మీ టు గెట్ రెడీ ఫర్ హిస్ సెకండ్ అడ్వెంట్ దేవుడు నిన్ను నన్ను తన యొక్క రెండో రాకడ కొరకు సిద్ధముగా ఉండటకు సహాయం చేయను గాక లెట్ us pray ప్రార్థన చేసుకుందాం లవింగ్ హెవెన్లీ ఫాదర్ ప్రేమగలిన పరలోకపు తండ్రి ఓ గ్రేషియస్ గాడ్ మా కృపగలిన తండ్రి లార్డ్

మా యొక్క దీపాలని ఇంకా వెలిగించుకుంట మంట మంటాం లేముడ్ హియర్ వెన్ వీ సిర్ బిజీ ఇన్ సో మెనీక్టి అండ్ నాట్ బోదర్డ్ అబౌట్ కమింగ్ దేవా మా జీవితాలు ఈ దినాన్ని చూసుకున్నట్లయితే మా యొక్క దినదిన కార్యములలో ఆ విధంగా లోక సంబంధమైన విషయాలన్నింటిలో మేము ఎంతో నిమగ్నమై వాటితో నింపబడి ఉన్నాము ఈ దినాన్ని హెచ్చరించినందుకు దేవా సిద్ధముగా మేము ఉండకు సహాయం చేయండి వెరీ వెరీ షార్ట్లీ సూన్ యు ఆర్ కమింగ్ దేవా తొందరలో ఖచ్చితంగా దేవా మీరు రాబోతున్నారు